పాతికేళ్లుగా ఒకే ప్రాంతంలో ఉంటున్నా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో తెలియదు చాలా మందికి. అలాంటి వారి కోసం వైబ్ నియర్ యాప్ రూపొందించాడా యువకుడు. ఇంటి దగ్గరలో పార్కులు, మార్కెట్లు, క్లబ్బులు, విద్యా సంస్థలు ఎలాంటి సమాచారమైనా తెలుసుకునేలా అప్లికేషన్ తయారు చేశాడు. అంతేకాదు, షాపింగ్ మాల్స్లో ఉన్న ఆఫర్లేంటి, ఏ వస్తువులపై భారీ తగ్గింపు లాంటి అంశాలు అన్నింటినీ సులభంగా తెలుసుకోవచ్చని చెబుతున్నాడు. మరి ఆ లోకల్ డిస్కవరీ యాప్ విశేషాలు రూపకర్త శ్రీహర్షని అడిగి తెలుసుకుందాం.
సంగారెడ్డి జిల్లా రుద్రారం పరిధిలోని గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో శ్రీహర్ష అనే విద్యార్థి ఒక నూతన యాప్ను అయితే అందుబాటులో తీసుకొచ్చారు. వైబ్ నియర్ పేరుతో దానిలోని వివిధ సౌకర్యాలు కల్పించే విధంగా అటు వినియోగదారులకి అలాగే ఈ వైబ్ యాప్ అతి అనుసంధానంగాను ఒక మార్కెట్ రూపంలో చేస్తున్నారు. దానివల్ల అనేక ఉపయోగాలు ఉంటాయని కూడా అతను స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే శ్రీహర్ష అంతా ఉన్నారు. వైబ్ నియర్ ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనే అంశాలు తెలుసుకుందాం. ఏంటి ఈ వైబ్ నియర్ ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
వైబ్నియర్ అనేది లైవ్ లోకల్ డిస్కవరీ అనమాట. మన చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయని ఇప్పుడు తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి దానికోసం అని చెప్పి ఒక అప్లికేషన్ తయారు చేశాము. దానిలో సాధారణ ప్రజలు వచ్చి వారి చుట్టుపక్కల ఉన్న రన్నింగ్ క్లబ్స్ కానీ, వాకింగ్ క్లబ్స్ కానీ ఇలాంటివన్నీ చూసుకోవచ్చు. దానివల్ల రోజువారీ కార్యక్రమాల్లో మేము ఉపయోగపడడానికి మా వంతు కృషి చేస్తున్నాము.
సామాన్యుడికి అర్థమయ్యేలాగా చెప్పాలంటే వైబ్ నియర్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, కింది స్థాయి నుంచి అఫీషియల్స్ వరకు ఎలా ఉపయోగపడతాయి?
సో ఇప్పుడు మనకి గుళ్ళు ఉంటాయి కదా, వారు ఇందులోకి వచ్చి ఈరోజు ఎక్కడెక్కడ ఏ ఏ టైంకి పూజ జరుగుతుందో కూడా పెట్టచ్చు. వివిధ రంగాలకు చెందిన రెస్టారెంట్లు కానీ, ఈవెంట్స్ కానీ ఇలాంటివన్నీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం జరుగుతుంది అని. ఇప్పుడు సాధారణంగా తీసుకుంటే ఒక తండ్రి తన కొడుకుని బయటికి తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఎక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోలేని స్థితిలో ఉంది కదా. సో అలాంటి వాటికి ఉపయోగపడదాము అనే దా దాని కోణంలో తీసుకొని రూపొందించిందే ఈ వైబ్నియర్ అప్లికేషన్.
ఇప్పటి వరకు ఈ వైబ్ నియర్కి ఎంతమంది అనుసంధానమై ఉన్నారు? మీకు అంటే సబ్స్క్రైబ్స్ కావచ్చు, లేకపోతే మీతో జతకలిసిన వారు ఎంతమంది ఉన్నారు, ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి?
మొత్తం మీద ఏడు డిపార్ట్మెంట్లని ఈరోజు చూస్తున్నాము. పిల్లలు ఒకళ్ళు, రెస్టారెంట్స్ ఒకళ్ళు, ఈవెంట్స్ ఒకళ్ళు, రిక్రియేషన్ ఒకళ్ళు, పర్సనల్ కేర్ ఒకళ్ళు, ఈవెంట్ ప్రమోటర్స్ ఒకళ్ళు. సో వీరు వీళ్ళు ఈ మొత్తం అందరూ కలిసి ఎవరికి వాళ్ళు వచ్చి వాళ్ళవి అప్డేట్ చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉండే జనాలు చూసుకోవచ్చు. సో ఆ విధంగా ఇది ఒకటి ఒకటి కలిసి అందరూ తెలుసుకోవడానికి కనిపిస్తుంది.
అంటే ఎంతమంది టైఅప్ అయి ఉన్నారు, వాళ్ళు మీకు ఈ టై టైఅప్ అవ్వడానికి గల కారణం, ప్రధాన ఉద్దేశం ఏంటి? టైఅప్ అయిన సందర్భంలో మీరు ఏమైనా ఛార్జ్ చేస్తారా? వాళ్ళని మీ వాళ్ళకి మీ సర్వీస్ని ఎలా అందిస్తారు?
ఇందులో మనం ప్రస్తుతానికి Kokapet, Gandipet, Gachibowli, Nanakramguda, financial district, so వాటిల్లో మనం ఇప్పటి వరకు తొమ్మిది వందల క్లయింట్స్ ఉన్నారు. మామూలుగా ఫస్ట్ వచ్చి లిస్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళ దగ్గర మనం కొంత మొత్తం డబ్బులు తీసుకుంటాము. అది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది కట్టేసి దాని లోపలికి వచ్చి వాళ్ళు అప్డేట్స్ ఇలాంటివన్నీ పోస్ట్ చేస్తూ ఉండొచ్చు. దాని వలన మిగిలిన జనాలకు కనిపిస్తూ ఉంటుంది. అదే కాకుండా మనకి గీతం యూనివర్సిటీ, మణిపాల్ యూనివర్సిటీ, ఐఐటి ధన్బాద్, వివిధ కాలేజీలు కూడా ఆ కాలేజీల్లో ఉండే క్లబ్స్ అని అంటారు. సో అకాడమిక్గా, నాన్ అకాడమిక్ కల్చరల్ క్లబ్స్ అని, థియేటర్ కానీ, డ్యాన్స్ కానీ, సో ఇలా వీళ్ళు రోజువారీ ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. అకాడమిక్సే కాకుండా మిగిలినవి కూడా ఏమున్నాయి అని చెప్పి కూడా మనం కాలేజ్ ఎక్కడన్నా ప్లేస్మెంట్స్ కూర్చున్నా కూడా చూస్తున్నారు. కాలేజ్లో ఎక్కడెక్కడ ఈవెంట్స్ జరుగుతున్నాయి అని కూడా మనం దీనిలో చూపిస్తాము. దాని పరంగా మనం ఈ మూడు కాలేజీల్లో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ క్లబ్స్తో మనం కనెక్ట్ అయ్యాము. అవి కూడా ఒక దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు వందలు ఉన్నాయి.
ఈ అప్లికేషన్ కావచ్చు, యాప్ కావచ్చు, తయారు చేయడానికి ఎంత సమయం పట్టింది? అది దీన్ని పూర్తి స్థాయిలో డెవలప్ అయ్యి ఇప్పుడు మార్కెట్లోకి రావడానికి, అలాగే ఎప్పుడు దీన్ని లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉంది?
ఒకరోజు షాపింగ్కి వెళ్తున్నప్పుడు ఒక రోడ్డు ఆఫర్ లేకుండా కొనుక్కున్నాను, కానీ ఇంకొక రోడ్లో ఆఫర్ ఉన్నది కనిపించింది. ఆఫ్లైన్లో ఏదో మిస్ అవుతున్నాను అని అర్థమైంది. దాని మీద నుంచి బిల్డ్ చేసుకుంటూ బిల్డ్ చేసుకుంటూ ఒక్కొక్కటి తీసుకొని చదువుకుంటూనే పక్కనే ఇది ఇది కూడా పని చేసుకుంటూ గత నాలుగు సంవత్సరాల నుంచి తీసుకున్నాం. మొన్న ఏప్రిల్లో నాది కాలేజ్ అయిపోయింది. దాని తర్వాత నుంచి ఇంకా ఫుల్ టైం తీసుకొని దీని మీదే పని చేసుకుంటున్నాము. దాని తర్వాత నుంచి ఇలా కాలేజీలు, ఈ క్లయింట్స్ వీళ్ళందరితో మాట్లాడుకుంటూ వాళ్ళకి అనుగుణంగా కూడా ఇంకా ఏం అభివృద్ధి చెందించవచ్చు, లొకేషన్ పరంగా ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ చేయొచ్చు, ఇంకా దానికి పైన ట్రాఫిక్ పోలీసు డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడుతున్నాము. ట్రాఫిక్ వర్షం పడినప్పుడల్లా ఆగిపోతూ ఉంటుంది, లేదా ఎక్కడికక్కడ రిస్ట్రిక్ట్ అయి ఉంటుంది కదా, సో అది ఎక్కడ ఉంది అని చెప్పి చెప్తారు అనేది కూడా ఒకటి చూసి ఇలా ఒకటొకటి తీసుకొని ఒకటొకటి అయిపోగొట్టుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాము. సో ఒకసారి ఒక ప్రాబ్లం వచ్చిందని ఆగిపోయి ఇలాంటివి ఏమి ఏది లేదు. దాన్ని ఎలా అధిగమించాలి, ఏం చేస్తే ముందుకెళ్ళొచ్చు, సో ఇంకా ఇన్నోవేటివ్గా ఏం చేయొచ్చు, ఇన్ఫర్మేషన్ ఎసిమెట్రీ అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సో ఎక్కడ ఒక దగ్గర నుంచి పాస్ అయిన ఇన్ఫర్మేషన్ ఇంకొక దగ్గరికి రాదు, దాన్ని ఇంకా ఇన్నోవేటివ్గా ఆ ప్రాసెస్ని ఏం చేయొచ్చు, అలాంటివన్నీ తీసుకొని ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాటన్నిటిని ఒక్కొక్కటి తీసుకొని వాటిని ఎలా సాల్వ్ చేయొచ్చు అని చెప్పి తీసుకొని చూసి ముందుకెళ్తున్నాము.
మీతో పాటు ఇంకా ఎంతమంది ఈ అప్లికేషన్లో పనిచేస్తున్నారు? వారు మీరు కలిసి ఎప్పటి నుంచి దీనికి రన్ రన్ అవుతున్నారు ఈ అప్లికేషన్లో?
కొంతమంది అప్లికేషన్ ఇంజనీరింగ్ మొత్తం రాసుకోవడానికి పనిచేస్తారు, కొంతమంది డిజైన్ చేసేదానికి ఇంకా ఇన్నోవేటివ్గా డిజైన్ చేయడానికి పనిచేస్తారు, ఇంకొంతమంది మేము ఆల్రెడీ ప్రోడక్ట్ లేకపోయినా మా దగ్గర ఉన్న ప్రోటోటైపింగ్తోనే మేము వెళ్ళి అవుట్లెట్స్ని లేదా కాలేజెస్ని ఇలా వీళ్ళందరినీ కలిసి వాళ్ళందరికీ చూపించి ఇంకా ఏం చేయొచ్చు అనే దానిలో వాళ్ళ దగ్గర మొత్తం కలెక్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. సో పదకొండు మంది మే నెల నుంచి ఇప్పటి వరకు పనిచేస్తూ ఉన్నాము.
అంటే ఇప్పుడు మీ అప్లికేషన్ ఏదైతే యాప్ ఉందో అంటే ప్లే స్టోర్ ద్వారా దొరుకుతుందా? ఇంకా జనాలు వాడుకోవాలంటే ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి? దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు?
ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. యాప్ స్టోర్లో కూడా అవైలబిలిటీ కోసం చూస్తున్నాము. అది ఇంకొక పదిహేను రోజులు తీసుకోవచ్చు. గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ నుంచి తెలుగు జనాలు చాలామంది బయటికి వెళ్ళారు. సో బయట కూడా ఇప్పటి నుంచే మొదలు పెట్టాము పనిచేసుకోవడం. సో బయట కూడా క్లయింట్స్ని తీసుకొచ్చుకున్నాము. ఈ ఈ దేశం అనే కాదు, బయట దేశాల్లో కూడా వెళ్తాము ఖచ్చితంగా. అక్కడ కూడా అయ్యిద్ది అనే మాకు నమ్మకం ఉంది.
అంటే మీ ఎడ్యుకేషన్ ఏంటి, మొత్తం ఎక్కడెక్కడ చదువుకున్నారు, ఇప్పుడు వరకు ఏం చదువుకున్నారు, ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి?
ఒక బ్యాచిలర్స్ చేశాను, ఒక మాస్టర్స్ చేశాను. బ్యాచిలర్స్ వచ్చేసి మణిపాల్ యూనివర్సిటీ ఉడిపిలో ఉన్న దాని నుంచి కంప్లీట్ చేశాను, business administration. Kautilya school of public policy అనే కాలేజ్లో మాస్టర్స్ డిగ్రీ చేశాను. ఇక మీద దీని మీదే పనిచేద్దామనే ఆలోచనలో ఎక్కడ ఇంకా జాబ్ తీసుకోకుండా దీనిలోనే పని చేసుకుంటున్నాను. ముందు ముందు కూడా మీరు మరీ మరీ వింటారు వైబ్ నియర్ అని చెప్పి. సో చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పే ఇన్ఫర్మేషన్ తెలుసుకునే దానికి ఇది ఉపయోగపడుతుంది.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఏదైతే ఈ వైబ్ నియర్ పేరుతో ఈ ఒక అప్లికేషన్ అయితే మాత్రం ఇప్పటికే రూపొందించారు. దాదాపు తొమ్మిది వందల మంది సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళతో టైఅప్ అయినట్లు కూడా శ్రీహర్ష చెప్తున్నారు. రానున్న రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వైబ్ నియర్ అనే ఈ అప్లికేషన్ను అలాగే యాప్ను మాత్రం రూపొందించడానికి సర్వం సిద్ధమైనట్టు చెప్తున్నారు. కెమెరామెన్ మోమషతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా గీతం యూనివర్సిటీ నుంచి.